ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని పలువురు పవన్ కల్యాణ్ అభిమానులు ఆకాంక్షించారు. స్థానిక 13వ డివిజన్లో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దానవాయి బాబు ఆలయంలో పవన్ కల్యాణ్ ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుతూ పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాజీ కార్పొరేటర్ కప్పల వెలుగు కుమారి, డివిజన్ జనసేన పార్టీ జన సైనికుడు బుర్రె శ్రీనివాస్, టీడీపీ నాయకులు బొర్రా చిన్నిబాబు, రామినేని మస్తాన్ చౌదరి, రాయి అప్పన్నబాబు, ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ నగర అధ్యక్షులు వైదేవి ప్రసాద్ తదితరులు స్వామివారికి పాలాభిషేకం చేసి 108 కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం బుర్రె శ్రీనివాస్, బొర్రా చిన్ని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని ప్రతి ఏటా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు నిర్వహించేవారమని, అయితే ఈ ఏడాది ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా విజయవాడలో చోటు చేసుకున్న ఘటన నేపథ్యంలో నిరాడంబరంగా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. పవన్ కళ్యాణ్ కలకాలం ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిన్ని, శివ, రామకృష్ణ, కొండ, బత్తిన భాస్కర్, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
నా పేరు సురేష్ శ్రీనివాసు, జనసేన పార్టీ ఇన్ఛార్జి 13వ వార్డు. అలాగే ఈరోజు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఈ దానవ గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టి ఆయన ఆశీస్సులు పొందించాలని ఇచ్చాము. అలాగే పాలాభిషేకం చేసి ఇంకా కార్యక్రమం కూడా జరిగింది.
ఈరోజు కూటమిలో భాగంగా మన కొణిదెన పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు ఆయన తెలియజేస్తూ డిప్యూటీ సీఎంగా మొదటి పుట్టినరోజు ఇది ఆయనకి. మరి రాష్ట్రంలో అనేకమైన బడుగు బలహీన వర్గాలకి మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ ప్రజలకి మరిన్ని సేవలు చేయాలని కోరుకుంటూ, అలాగే రాబోయే దినాల్లో కూడా ఇంకా రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వం తరఫున, అలాగే మరి 13వ వార్డు ఆ జన సైనికులు ఎవరైతే మన బుర్రే శ్రీనివాస్ గారు, బ్యానర్ వాసు గారు ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో కూటమి నాయకులు అందరూ కలిసి ఈ విధంగా పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది.